హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళేసాము ఈరోజు. ఈరోజు మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు, కింద నడుస్తున్నాడు అనమాట. కింద పడుతూ లేస్తూ ఉంటాడు. తర్వాత నైటే ఊరు నుంచి వచ్చాము. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను నైటే. నైట్ వేసేసి అట్లే పెట్టేసాను అనమాట, మార్నింగ్ ఆరేసుకోవచ్చని. మా చిన్నోడైతే కింద వేస్తున్నాడు. తీసుకోవడం చదురుకోవడం అయింది. తర్వాత ఆరేసేసాను. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఈరోజు పులిహోర చేశాను అనమాట. పప్పు ఏం నానబెట్టలేదు కదా, నైటే ఊరు నుంచి వచ్చాను కాబట్టి మార్నింగ్ అయితే పులిహోర చేస్తాను. ఉప్మా రవ్వ అవన్నీ ఏం లేవన్నమాట, అన్నీ తెచ్చుకోవాలి ఇప్పుడు. మా చిన్నోడైతే పడుకున్నాడు. వాడు పడుకుంటేనే నా పనులు అవుతాయి. పడుకున్నాడు. తర్వాత నేను వెజిల్స్ క్లీన్ చేసుకుందామని కిచెన్లోకి వచ్చాను. ఈరోజు మార్నింగే గ్యాస్ క్లీన్ చేసేసుకొని తర్వాత టీ పెట్టేసి టీ తాగేసామన్నమాట మార్నింగే. మా సార్ కూడా టీ తాగే వెళ్ళారనమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్కే వెళ్ళారు ఈరోజు. టిఫిన్ ఇంత పొద్దున్నే వద్దు, బాక్స్లో పెట్ట అంటే బాక్స్లో పెట్టించాను అనమాట. తర్వాత గ్యాస్ ఎలాగో క్లీన్ చేస్తాను కాబట్టి ఇప్పుడు ఓన్లీ వెజిల్స్ మొత్తం క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవాలి. మా చిన్నోడు పడుకున్నాడు కాబట్టి నా పనులు ఇంత నిదానంగా అవుతున్నాయి అన్నమాట. లేకపోతే ఉరుకులు పరుగులుగా ఉంటుంది నా పని. పిల్లలైతే అస్సలు ఒక్క దగ్గర ఉండరు, ఆడుకుంటూనే ఉంటారు, సతాయిస్తూనే ఉంటారనమాట. వాళ్ళని చూసుకుంటూ ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఆ పనులన్నీ క్లీన్ చేసుకు చేసుకోవడం చాలా కష్టమైపోతుంది నాకు. కానీ చేసుకోవాలి కదా. కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి నా దగ్గర చిన్న బ్రష్ లాంటిది ఉంటుందన్నమాట, దాంతో క్లీన్ చేస్తాను మొత్తం. తర్వాత తడి క్లాత్తో తుడిచేస్తాను అనమాట. వైప్స్ ఉంటాయి, ఆ వైప్స్ కిచెన్ వైప్స్ ఉన్నాయి నా దగ్గర, దాంతో క్లీన్ చేస్తాను. తర్వాత ఇవన్నీ ఫోల్డ్ చేస్తున్నాను బెడ్రూమ్లోకి వచ్చేసి. ఎంత బెడ్ నీట్గా సర్దేసినా మళ్ళీ మా పిల్లలు వచ్చి ఆడుతూనే ఉంటారు, మడతలన్నీ విప్పేస్తారు, అన్నీ కింద పడేస్తారు. మా చిన్నోడికి అందుతాయి అన్నమాట, వాడికి అందినవి మొత్తం కింద వేసేస్తాడు. పెద్దోడైతే కొంచెం అల్లరి ఎక్కువనే చేస్తాడనమాట, అన్నీ బొమ్మలు తీసేయడం, అవి ఇక్కడక్కడ పెట్టడం. ఇది ఓన్లీ వాళ్ళకి అనమాట. ఇది వేరే బెడ్రూము. ఆ బెడ్రూమ్లో మొత్తం బొమ్మలే ఉంటాయన్నమాట. ఆ డబ్బా నిండా బొమ్మలే ఉంటాయి వాళ్ళవి. అవన్నీ కింద పడేస్తాడు, మళ్ళీ అందులో పెట్టేసుకోవాలి. అంతా ఇదే సరిపోతుందన్నమాట. వాళ్ళ సైకిళ్ళు, వాకర్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. ఇందులో టీవీ ఉంటుంది, బొమ్మలు చూసుకుంటూ రైమ్స్ చూసుకుంటూ ఆడుకుంటారు. ఇందులోనే ఫుడ్ తినిపించేస్తాను, టీవీ చూపించుకుంటూ మొత్తం ఇందులోనే చేస్తాను. ఎక్కువ తక్కువ అనమాట బెడ్రూమ్లో ఓన్లీ పడుకోబెట్టడానికి వెళ్తాను. ఎక్కువగా ఈ రూమ్లోనే ఆడుతూ ఉంటారు. తర్వాత బెడ్రూమ్లోకి వచ్చేసి బెడ్రూమ్ క్లీన్ చేస్తున్నాను.
మా పెద్దోడైతే ఆడుకుంటున్నాడు అనమాట, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఊరు నుంచి వచ్చేటప్పుడు మా అల్లుడు సమ్మర్ హాలిడేస్ కదా వచ్చాడనమాట, తీసుకొచ్చాము. వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు, నేనైతే పని చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. నైట్ ఏం ఆఫ్ పెట్టేశాను కాబట్టి మార్నింగ్ ఏం పెట్టలేదు. ఇంకా రేపు కానీ పెడతాను మళ్ళీ. ఈరోజు వర్క్ ఎక్కువ ఉంటుందన్నమాట. నిన్ననే వచ్చాను కదా, ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వంట పనికి అయితే స్టార్ట్ చేశాను. రైస్ కడిగి పెట్టేలోపే మా చిన్నోడు లేసాడు, ఏడుస్తున్నాడు మళ్ళీ. వీళ్ళిద్దరైతే స్నానాలు చేపించేసాను, మంచిగా ఆడుకుంటున్నారు అనమాట. కొద్దిసేపు కొంచెంసేపు ఆడుకుంటారు, కొట్టుకుంటారు, ఊకే ఏడుస్తూనే ఉంటారనమాట ఎవరో ఒకరు. తర్వాత వంట కంప్లీట్ చేసేసాను. వంట కంప్లీట్ చేసి పిల్లలకైతే ఫుడ్ తినిపించేసేసి మేము కూడా తినేసామన్నమాట. ఇది పప్పు, తోటకూర పప్పు అనమాట. తోటకూర పప్పు నేనేం చేయలేదు, మా వదిన పంపించా పంపించిందనమాట. నేను ఓన్లీ ఎగ్ కర్రీ మాత్రమే చేశాను. తర్వాత మా హస్బెండ్ వస్తే చేపలు తీసుకొచ్చారనమాట. వచ్చేటప్పుడు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఉన్నాయంట, తీసుకొని వచ్చారు. వాటిని అయితే ఈవినింగ్ వండాను. ఈవినింగ్ శనగలు స్నాక్స్లోకి పెట్టి పిల్లలకి, తర్వాత నేనైతే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసేసి తర్వాత రైస్ కూడా పెట్టేశాను డిన్నర్లోకి. ఫిష్ కర్రీ బాగా వచ్చింది. తర్వాత మళ్ళీ నైటు ఇక వంట అయిపోయిన తర్వాత వెజిల్స్ వస్తే వాటన్నిటిని క్లీన్ చేసేస్తున్నాను. రైస్ పెట్టేశాను, ఫిష్ కర్రీ చేసేసాను. ఇక అవైతే డిన్నర్లోకి తినేయాలి. తర్వాత మా పిల్లలకి ఫుడ్ తినిపించేసి వాళ్ళని అయితే పడుకోబెట్టేసి మేము కూడా తిన్నాము. తినేసి ఈ కాసేపు వాళ్ళు అటు ఇటు ఆడుతూ తిరుగుతూ ఉంటారు. చాలా లేటుగా పడుకుంటారు అనమాట మా పిల్లలు, ఎర్లీగా పడుకోరు అస్సలే. తర్వాత మార్నింగ్ మళ్ళీ మేము లేసేటప్పటికే లేస్తూనే ఉంటారు. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. నేను మొత్తం ఎక్కడొక్కడ సర్దేసి క్లీన్ చేసేసి పడుకున్నాం అనమాట. ఇది ఈరోజు నా పని ఇలా ఉంటుందన్నమాట. ఇంతకు డబలే ఉంటుంది, మొత్తం అయితే షూట్ చేయలేదు, కుదిరినంత వరకు షూట్ చేశాను.